వెల్కమ్ టు వారం అంటే పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైన రోజు అందులోనూ కార్తీక మాసంలో వచ్చే సోమవారం అంటే పరమేశ్వరునికి మహా ప్రీతికరమైన రోజు కార్తీక మాసంలో ప్రతిరోజూ ఒక పర్వదినమే అయితే కార్తీక మాసంలో సోమవారాలకు ఎంత ప్రాముఖ్యత ఉంటుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు ఇంతటి ప్రాముఖ్యత ఉన్న కార్తీక సోమవారాల్లో ఏదైనా ఒక్క సోమవారం నాడు ఇంట్లో నారికేల దీపాన్ని వెలిగిస్తే కోటి పూజల పుణ్యఫలాన్ని పొందవచ్చు ఫ్రెండ్స్ ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ కొట్టివో నమహశివాయ అని కామెంట్ చేయండి సకల సంపదలను చేకూర్చే దీపమే నారికేల దీపం కొబ్బరికాయతో వెలిగించే దీపమే నారికేల దీపం నారికేల దీపం వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు జీవితంలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలని పురాణాలు వెల్లడిస్తున్నారు మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నిటినీ గట్టెక్కించే ఏకైక దీపం నారికేల దీపం కుటుంబ సమస్యలు అనారోగ్య సమస్యలు డబ్బు సమస్యలు అప్పుల బాధలు ఇలా ఎలాంటి సమస్యకైనా సరే ఒక్కసారి నారికేల దీపాన్ని వెలిగించి చూడండి ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఖచ్చితంగా కష్టాలన్నీ తీరిపోతాయి నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి ఏ రోజున వెలిగించాలి పాటించాల్సిన నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం దేవతలకే దేవుడైన ఆ పరమేశ్వరునికి మూడు కనులు ఉంటాయి అలాగే కొబ్బరికాయ కూడా మూడు కళ్ళు ఉంటాయి కాబట్టి ఆ పరమేశ్వరునికి అలాగే కొబ్బరికాయకి చాలా అనుబంధం ఉంటుందట కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం ముక్కోటి దేవతలకుకూడా కొబ్బరికాయ అంటే చాలా ప్రీతికరమైనది కాబట్టి మనం పూజలు చేసేటప్పుడు గుడికి వెళ్లేటప్పుడు కచ్చితంగా దేవునికి కొబ్బరికాయ కొడతాము కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయలో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది ఈ నారికేల దీపాన్ని సోమవారం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది అన్ని దీపాల కంటే నారికేల దీపం చాలా శ్రేష్టమైనవి శివునికి ఇష్టమైన సోమవారం రోజున కొబ్బరికాయలో దీపం వెలిగించి మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే నెల రోజుల్లోనే నెరవేరుతుంది మీ ఇంటిపై శివుని అనుగ్రహం లభిస్తుంది అంతటి శక్తి నారైకెల దీపానికి ఉంటుంది ఏదైనా ఒక సోమవారం రోజున స్త్రీలు శుచిగా తలస్నానం చేసి ఇంటిని మొత్తాన్ని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు ఇళ్లు చల్లుకోండి ఇక పూజ చేసే స్త్రీలు నిండు ముత్తైదువులాగా తయారవ్వాలి చేతులు నిండుగా గాజులు వేసుకుని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకొని చీర కట్టుకుని ఇంట్లో పూజ ప్రారంభించాలి ముందుగా మీ పూజగదిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటాన్ని తడి గుడ్డతో శుభ్రంగా తుడవండి తరువాత శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టండి అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే మన పూజ గదిలో ఉండే శివుని చిత్రపటానికి కుంకుమ బొట్టు సమర్పించకూడదు కేవలం గంధం బొట్లు మాత్రమే పెట్టుకోవాలి ఎందుకంటే ఆ పరమేశ్వరి ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి చల్లదనాన్నించే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోతాడు కాబట్టి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం బొట్లు మాత్రమే పెట్టుకోండి ఇక పరమేశ్వరునికి ఇష్టమైన పూలతో శివపార్వతులను నిండుగా అలంకరించుకోండి బిల్వపత్రమంటే శివునికి చాలా ఇష్టమైనవి కాబట్టి నారికేళ్ల దీపాన్ని వెలిగించే రోజున శివుడికి ఇష్టమైన పత్రాలను అలాగే పూలను సమర్పించడం వల్ల మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది బిల్వపత్రం అందుబాటులో లేనివాళ్లు జిల్లేడు పూలు కాని గన్నేరు పూలు కాని పారిజాత పుష్పాలు కాని శంకు పుష్పాలను కాని శివునికి సమర్పించండి మీకు అందుబాటులో ఉన్న పుష్పాలతో శివుడిని పూజించండి వ్యాపారాలు చేసేవాళ్లు గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే మీ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది పుష్పంతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే ఏడు తరాలు ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది వెలగపండును శివుడికి సమర్పిస్తే పుత్రసంతానం వరిస్తుంది ఈ విధంగా వివిధ రకాల పూలతో శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకోండి శివుని పటం ఎదురుగా అష్టదల ముగ్గుని వేయండి ముగ్గుమీద పసుపు కుంకుమలు వేసి ముగ్గుపైన ఒక ప్లేట్లు కానీ ఒక విస్తరాకు కానీ పెట్టుకోండి స్టీలు ప్లేటును మాత్రం అస్సలు ఉపయోగించకూడదు ఈ ప్లేటు పైన గంధంతో ఓనని రాయండి తరువాత ఈ ప్లేట్ పైన మూడు గుప్పిళ్ల బియ్యం పోయండి ఈ బియ్యం పైన కొబ్బరి చెప్పను పెట్టి దీపం వెలిగించాలి కాబట్టి ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకుని కొబ్బరికాయ మీద ఉన్న పీచుని తీసి శివునికి నమస్కారం చేసుకుని కొబ్బరికాయను పగలగొట్టండి కొబ్బరికాయలో ఉన్న నీటిని ఒక గ్లాసులో పోసుకొని పక్కన పెట్టండి మీరు కొట్టే కొబ్బరికాయ రెండు చక్కలుగా పగలాలి మూడు కళ్లున్న కొబ్బరి చిప్పన తీసుకుని పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి శివునికి నమస్కారం చేయండి ఈ కొబ్బరి చిప్పకి కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె కాని కొబ్బరి నూనె కాని ఆవు నెయ్యిని కాని పోసుకోవాలి నువ్వులా నూనెతో దీపం వెలిగిస్తే కుజదోషాలు రాహుకేతు దోషాలు అష్టమసని దోషాలు ఇలా మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి ఇక అన్నిటికన్నా ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది ఆవునేతితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు ఈ విధంగా మీకు అందుబాటులో ఉండే నూనెను కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి రెండు వత్తులను కలిపి ఒక జ్యోతి వెలిగించండి ఇలా మొత్తం ఆరు వత్తులతో మూడు జ్యోతులు వెలిగించాలి ఈ దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారట కాబట్టి ఈ నారికేల దీపానికి నమస్కారం చేసుకుని మీకున్న కష్టాలలన్నీ త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి అలాగే ఈ నారికేల దీపానికి పూలు అలాగే అక్షింతలను వేయండి కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళు వస్తాయి కదా ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు అలాగే మీరు కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు రెండవ చిప్ప ఉంటుంది కదా చిప్పలో ఉన్న కొబ్బరిని చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదారను కలిపి శివయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు ఒక చివరగయి నారికేలా దీపానికి హారతి ఇచ్చి శివయ్యకు నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణాలు చేసి మీ పూజను ముగించవచ్చు ప్రతి సోమవారం రోజున శివునికి నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా పరమేశ్వరుని మీ ఇంటిని రక్షిస్తాడు ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరిపై కోరుకుంటూ మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్